నమస్తే అండి. ముందుగా మహిళలందరికీ శ్రావణ మంగళవార శుభాకాంక్షలు. ఈరోజు ఉదయమే కొత్త పెళ్లి కూతుర్లందరూ శ్రావణ మంగళగౌరి నోము నోచుకొని ఉంటారు కదా. అలాగే రెండో సంవత్సరం, మూడో సంవత్సరం ఇలా 5 ఏళ్ళు చేసుకునే వాళ్ళందరూ కూడా చక్కగా నోము నోచుకుని అమ్మవారి దీవెనలు తీసుకుని ఉంటారు. అయితే ఈ వీడియో లాస్ట్ వీక్ దండి, అంటే మొదటి శ్రావణ మంగళవారం రోజు వీడియో అండి. అప్లోడ్ చేయడం లేట్ అయింది. అయితే అదే రోజు నా పుట్టినరోజు, మా చిన్నబాబు పుట్టినరోజు కూడా. నేను మంగళవారం వాయనం తీసుకోవడానికి ఉదయాన్నే ఇలా వెళ్తున్నాను. తలంటి చేసి కొత్త చీర కట్టుకున్నాను. ఈ బ్లౌజ్ దానిలోది కాదు, కానీ విడిగా నేను కుట్టుకున్న బ్లౌజే. గుడికి వెళ్తున్నాను ఇప్పుడు. యాక్చువల్గా ఇక్కడ వేరే వేరే ఏరియాస్ నుంచి కూడా ఇలాగా నోము నోచుకున్న వాళ్ళు వచ్చేసి వాయనాలు ఇస్తాము, తాంబూలాలు ఇస్తాము అని ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుని చెప్పారనమాట. అందరము ఒక దగ్గర కలుద్దాము గుడిలో అని అనుకున్నారు. నాకేమో ఇంకా ఇంట్లో అయితే పూజ అవ్వలేదు. కానీ మా వారు, మా వదిన గారు ఏమన్నారంటే, ముందు వాళ్ళకి లేట్ అవుతుంది, వాళ్ళు సంఖ్య సరిపోకపోతే, అంటే 10 మంది 20 మంది అలా లెక్క ఉంటుంది కదా, అలా కాకపోతే టెన్షన్ పడుతూ ఉంటారు. అందుకని ముందు వెళ్ళేసి తాంబూలం తీసుకుని వచ్చి ఇంట్లో తీరిగ్గా పూజ చేసుకో అని అంటే, సరే అని ముందైతే నేను సుష్మా వాళ్ళ ఇంటికి వెళ్ళా అండి. తను ఇంటికే వచ్చి తీసుకోండి అంది. అంటే ముందైతే సుష్మా వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకుని ఆ తర్వాత గుడికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. వీళ్ళల్లో నాకు కొంతమందే తెలుసండి, అందరూ తెలియదు. అయినా పర్వాలేదు, తెలిసినా తెలియకపోయినా మనం తాంబూలం కోసం ఒక గ్రూప్లో కలుసుకున్నాము. సో అందులో చెప్పారు కదా, వెళ్ళి తీసుకోవడం మంచిది. ఈ మంగళగౌరి నోముకి ఏంటంటే కాటుక చాలా ఇంపార్టెంట్. కాటుక పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఈ కొత్త పెళ్లి కూతుర్లందరికీ ఒక ఆవిడకైతే 25 మంది కావాలటండి. 25 మందికి ఇవ్వాలట. అప్పటికి 6గురే అయ్యారు. అవుతారా లేదా అని పాపం హడావిడి పడుతుంది తను, టెన్షన్ పడుతుంది. ఏం కాదమ్మా, అందరూ వస్తారు, అవుతాయి అన్నీ అని నేను చెప్తున్నాను. ఇలాగా తాంబూలం ఇస్తున్నారండి. తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని అంటాము. అలాగే నా వాయనం అందుకుంది ఎవరు అంటే నేనే మంగళగౌరి అంటాము. తర్వాత కోరితినమ్మ వరం అని మనకి దండం పెడతారు. అప్పుడు ఇస్తినమ్మ వరం అని మనం తాంబూలం అందుకున్న వాళ్ళము అంటాము. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొందరికి కొత్త అయితే ఊరికే తెలియజేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మా ఫ్రెండే అండి తను, ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నారు. తను ఏంటంటే వాళ్ళ పాపతో చేయిస్తున్నారు. వాళ్ళకి చిన్నపిల్లలతో చేయించడం కూడా ఉందట. కన్యగౌరి అంటారట అలా చేయించడాన్ని. చిన్నపిల్లలతోటి పెళ్ళికి ముందే చిన్నపిల్లలతో చేయిస్తారట 5 ఏళ్ళు. లేదు కొందరైతేనేమో 4 ఏళ్ళు చేయించి 5వ ఏడు పెళ్లి తర్వాత చేయిస్తారట. తను చూడండి ఎంత చక్కగా వాళ్ళ పాపతో చేయిస్తుందో, అన్నీ చెప్పి చేయిస్తున్నారు. చాలా మంచి పని కదా అలా చేయడం. ఏంటంటే మన ఇంటి పద్ధతులు అవి పిల్లలకి తెలియచేయడం అనేది చాలా మంచిగా నాకు అనిపించింది. ఇవాళ రేపు పిల్లలు ఆటలు, సినిమాలు, మొబైల్స్ వీటితోనే ఉంటున్నారు. అయితే చాలామంది తెలియజేస్తున్నారు కూడా. దానిలో నాకు ఈ పాపని చూడండి వంగి వంగి ఎలా దండం పెట్టిస్తుందో తను, వాళ్ళమ్మ అన్నీ నేర్పిస్తున్నారనమాట. ఆ పాప కూడా చక్కగా వాళ్ళ అమ్మ చెప్పినట్టు ఎలా చెప్తే అలా విని చాలా చక్కగా చేసింది. నాకు బాగా అనిపించింది. అయితే మా ఇంట్లో మాత్రం అలా లేదండి. అంటే ముందే చిన్నపిల్లలతో ఈ కన్యగౌరి చేయించడం అనే అలవాటు లేదు. ఇంకా తాంబూలాలు ఒక 6-7 మంది దగ్గర తీసుకున్నాను నేను. తీసుకుని ఇంకింటికి బయలుదేరాను. చూడండి కళ్ళ నిండా కాటుక ఎలా అయిందో, కళ్ళు మండుతున్నాయి. అయినా కానీ నాకు ఇష్టము మంగళగౌరి కాటుక పెట్టుకోవడము. ఇంకా ఇంటికైతే బయలుదేరాను. సన్నగా అప్పుడే ఒక్కొక్క చుక్క వర్షం పడుతుంది. నాకేమో కొంచెం ఏంటో పొద్దున లేచిన తర్వాత ఒంట్లో చేతకానట్టు, అంటే ఏం లేదు కానీ బాగా నీరసంగా అనిపించింది. దాంతో కొంచెం లేట్ అయిందనమాట. అన్ని పనులు లేట్ అయ్యాయి. లేదంటే ముందు ప్లాన్ ప్రకారం నేను ముందు రోజు సోమవారం ఏమనుకున్నా అంటే పొద్దున్నే పూజ చేసేసుకోవాలి ఇంట్లో, ఆ తర్వాత ఇలా వెళ్తాను బయటికి అని అనుకున్నాను. కానీ పొద్దున మా బాబుని పంపించిన తర్వాత కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యానన్నమాట. ఏదో తెలియకుండా చేతకాలేదు, అందుకని లేట్ అయిపోయింది. ఇంకేమో ఇప్పుడు గబగబా బయలుదేరుతున్నాను. అదిగో ట్రాఫిక్ కూడా ఉంది కొంచెము, వర్షం కూడా పడుతుంది. అప్పుడే చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి. నేను వెళ్ళే వరకు వర్షం పెద్దగా కాకుండా ఉంటే బాగుండు అని అనుకుంటూ గబగబా నడుస్తున్నాను.
జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీదేవి. కొలిచేవారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగచేయు. కాపురమందున కలతలు రావు, కాపురమందున కలతలు రావు, కమ్మని దీవెనలిమ్మని.
అమ్మా జయమంగళ గౌరీదేవి. దయచూడుము చల్లని తల్లి, ఇలవేలుపువై వెలసిన నాడే నెలకొలిపావు నిత్యానందము, నోచి నోములు పండించావు, చేసే పూజ చేకొమ్మ అమ్మా జయమంగళ గౌరీదేవి. దయచూడుము చల్లని తల్లి జయమంగళ గౌరీదేవి.
ఇలా ఉదయం పూజ చేసుకుని సాయంత్రం మా బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాది మా బాబుది పుట్టినరోజు కదా అని మా వారు అభయ ఆంజనేయ స్వామి దేవస్థానానికి తీసుకువెళ్ళారు.